అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామములో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, సహాయం చేయుటకు ఆకాశవాహనుడై వచ్చును. ద్వితీయోపదేశకాండం 33:26. యెషూరును దేవుని పోలిన వాడు ఎవడునూ లేడు, ఆయన నీకు సహాయం చేయుటకు ఆకాశవాహనుడై వచ్చును, మహోన్నతుడై మేఘవాహనుడగును. ప్రైజ్ లార్డ్. సామాన్యంగా మనం ప్రయాణం చేసే వాహనాలందు మన ప్రయాణానికి సహాయపడే కొన్ని వస్తువులను ఉంచుకుని ప్రయాణిస్తూ ఉంటాం. అలాగనే మన దేవుడు ఆకాశవాహనుడై వచ్చినప్పుడు ఆ వాహనంలో ఏమేమి ఉంచుకుని వస్తున్నాడో మనకు సహాయం చేయి నిమిత్తం అన్నది చూస్తే చాలా ఆశ్చర్యం కలుగుతుంది. అందుకే మన దేవుని పోలిన వాడెవడును లేడు. మొట్టమొదటిగా నిర్గమకాండం 16:4లో మరి మన కొరకు కురిపించిన నిమిత్తం ఆహారాన్ని ఆకాశమందు ఉంచుకున్నవాడు. ద్వితీయోపదేశకాండం 28:12 మన దేశం మీద వర్షము దాని కాలమందు కురిపించుటకును మనం చేయ కార్యమంతటిని ఆశీర్వదించుటకును తన మంచి ధననిధి ఆకాశమందు ఉన్నది. యెహోషువ 10:11 తన ప్రజల పక్షంగా సహాయం చేయ నిమిత్తము వారి శత్రువుల మీద కురిపించుటకు గొప్ప వడగండ్లు ఆకాశమందు ఉంచాడు. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ప్రకటన గ్రంథం 16:21లో 5 మనుగుల బరువు గల వడగండ్లు ఆకాశమందు ఉన్నాయని తెలియచేయటం మనం చూస్తున్నాం. అలాగే యోబు 1:16, ఆదికాండం 19:24 మరి దేవుని అగ్ని ఆకాశమందు ఉన్నది. ప్రైజ్ లార్డ్. అలాగే యోబు 38:37 వచనాల్లో ఆకాశపు కలశములో మరి కుమ్మరించబడినట్లు అందులో వర్షం ఉన్నది. కీర్తన 8:1 దేవుడు తన మహిమను కనుపరిచినట్లుగా ఆకాశంలో తన మహిమను ఉంచాడు. అద్భుతమైన మాట ఏంటంటే కీర్తన 119:89 దేవుని వాక్యం ఆకాశమందు ఉన్నది, అది నిత్యము నిలకడగా ఉన్నది. దానియేలు 5:21, 4:25, 26 వచనాలు, 33 వచనాల్లో మన మీద పడి మనలను తడుపునట్లు మంచు ఆకాశమందున్నది. అలాగే యెషయా 55:10 వర్షము హిమము ఆకాశమందు ఉన్నాయి. మరి మరో అద్భుతమైన మాట ఏంటంటే యెషయా 45:8 ఆకాశ మండలమందు నీతి ఉన్నది, దానిని భూమి మీద కురిపిస్తాడు దేవుడు. Praise lord. అలాగే మలాకి 3:10 పట్టజాలనంత విస్తారమైన దీవెనలు, దేవుని దీవెనలు ఆకాశమందు ఉన్నాయి. అలాగే మత్తయి 24:29 నుంచి 30 వచనాలు చూస్తే ఆకాశమందు కొన్ని శక్తులు ఉన్నాయి, నక్షత్రాలు ఉన్నాయి, దేవుని ప్రభావం ఉంది, మహిమ ఉన్నది. ఆదికాండం 1:14-18 వచనాలు చూస్తే ఆకాశమందు గొప్ప జ్యోతులు, సూర్యచంద్ర నక్షత్రాలు ఆకాశమందే ఉన్నాయి. యెషయా 66:1 ఆకాశమందు ఆయన సింహాసనం ఉంది. కీర్తన 123:1 ఆయన ఆసనము ఆకాశమందు ఉన్నదని మరి తెలియచేయటం మనం చూస్తున్నాం. మొదటి రాజులు 8:30-39 వచనాలు, అలాగే నెహెమ్యా 2:4 అపోస్తల కార్యం 7వ అధ్యాయం 50వ వచనం, 56వ వచనం, వీటన్నిటిలో కూడా దేవుని నివాస స్థలం ఆకాశమందు ఉన్నది. ఆకాశమందు దేవుడు నివాసిగా ఉంటున్నాడు. దేవుని సింహాసనము, దేవుని మహిమ, యేసు క్రీస్తు ప్రభు వారు కూడా ఉండే స్థలము అదే. Praise lord. అపోస్తల కార్యం 14:17 వర్షము, ఫలవంతమైన ఋతువులు, ఆహారము, ఇట్లా అనేకమైన మేళ్ళు ఆకాశమందు దాచబడి ఉన్నాయి. అద్భుతం ఏమంటే మరి అపోస్తల కార్యం 26:19 కొన్ని దర్శనాలు కూడా ఆకాశం నుండే కలుగుతాయని తెలియవస్తుంది. అలాగే లూకా 9:16 దేవుని ఆశీర్వాదాలన్నీ ఆకాశం నుండి దిగి వస్తాయి. 21:11 మహాభయోత్పాతాలు, గొప్ప సూచనలు ఆకాశం నుండి పుడతాయి అని ప్రభువారే చెప్పారు. మరి అలాగే కొలస్సీ 1:16 ఆకాశమందు ఉన్నవన్నీ సర్వమును ఆయన యందు ఆయన ద్వారా ఆయనను బట్టి సృజించబడ్డ. అందువలన ఇట్లా మరి దేవుడు మనకు సహాయం చేయటానికి ఆకాశవాహనుడై వస్తాడు. అనేకమైన దీవెనలు, ఆశీర్వాదాలు, అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు, మహిమ, ఘనత, ప్రభావములు తీసుకుని వస్తాడు. అందుకని మనకి మరి కీర్తన 121:1-2 వచనాలు చెప్పబడినట్లు మనకు సహాయం ఎక్కడ నుండి రాగలదు? దేవుని వల్లనే ఆకాశం నుండి దిగి రాగలదు. అందుకే హెబ్రీ 13:6లో చెప్పబడినట్లుగా మరి ప్రభు నాకు సహాయకుడు, నేను భయపడనని చెబుతూ ధైర్యం గలవారమై ఉందము. ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, ఆకాశ మేఘారూఢుడివై ఆకాశ వాహనం ఎక్కి మా యొద్దకు మీరు సహాయం చేయడానికి దిగి వస్తున్న విధానాన్ని బట్టి మీకు స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. అంతేకాదు నాయన, ఆకాశమందున్న ప్రతి ఆశీర్వాదమును, ప్రతి దీవెన, ప్రతి మహిమ, ప్రతి ఘనతను బట్టి మీకు స్తుతులు అర్పిస్తున్నాం ప్రభువా. మీరు ఆకాశమందు ఉంచుకుని మాకు సహాయం చేయడానికి ఆకాశం మీద దిగి వస్తున్న దేవుడా నీకు స్తుతులు, స్తోత్రాలు. మీరు మాకు సహాయం చేయడానికి దిగి వస్తున్నందును బట్టి నీకు స్తుతులు అర్పిస్తూ ధైర్యంతోనూ నిబ్బరంతోనూ నిన్నే ఆశ్రయించి నీ వైపే చూస్తూ ఆకాశం వైపు కన్నులెత్తి మేము మీ సహాయం కొరకు ఎదురు చూచువారంగా మేము ఎల్లవేళలా ఉండునట్లు నీ కృపను అనుగ్రహించమని యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.